నమస్కారం, this is me lawyer Pilla. భారతదేశంలో ఏ నేరానికి ఏమి శిక్ష విధించాలో ఏ చట్టం నిర్ణయిస్తుంది? మిత్రులారా, భారతదేశంలో ఏ ఏ నేరానికి ఏ ఏ శిక్షలు పడాలో CrPC 1973 నిర్ణయిస్తుంది. CrPC అంటే ఏమిటి? CrPC పరిచయం, చరిత్ర, అవసరం, ఉపయోగాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. నమస్తే, Lawyer Pilla యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. మీకు న్యాయ సమాచారం సులభంగా తెలుగులో అందించాలన్నదే మా లక్ష్యం. ఇవాళ్టి నుండి మనం Criminal Procedure Code 1973 అంటే CrPC పూర్తి series స్టార్ట్ చేస్తున్నాం. అర్థమయ్యే భాషలో ప్రాక్టికల్ ఉదాహరణలతో ఒక్కో అంశాన్ని విడమరిచి చర్చించబోతున్నాం. మిత్రులారా, CrPC అంటే ఏమిటి? CrPC అంటే Criminal Procedure Code, అంటే నేరాల విచారణ, శిక్ష విధింపు, కోర్టు ప్రక్రియలకు సంబంధించిన ఒక నియమావళి. మన దేశంలో నేరం జరిగిన తరువాత ఆ కేసును ఎలా దర్యాప్తు చేయాలి, ఎప్పుడు అరెస్ట్ చేయాలి, ఎవరికి బెయిల్ ఇవ్వాలి, ఎలా కోర్టు ఎలా విచారించాలి అన్నీ CrPC ప్రకారం జరుగుతాయి. CrPC చరిత్ర మరియు ఎప్పుడు అమలులోకి వచ్చింది? CrPC మొదటిసారి 1861లో స్వాతంత్ర్యంకు ముందు బ్రిటీష్ వారి ఇండియాలో రూపొందించారు. ఆ తరువాత 1898లో దానిని రివైజ్ చేశారు. కానీ స్వాతంత్రం తర్వాత 1973లో మళ్ళీ భారత ప్రభుత్వం CrPC 1973 అనే నూతన కోడ్ ప్రవేశపెట్టింది. ఇది ఏప్రిల్ 1, 1974 నుండి అమల్లోకి వచ్చింది. CrPC ఎందుకు అవసరం? నేరం జరిగి విచారణ జరిగే తీర్పు ఏ నేరానికైనా లేదా ఏ వ్యక్తికైనా ఒకే పద్ధతి ఉండాలి. అలా కాని పక్షంలో, అనగా ఒక క్రమ పద్ధతి లేకుండా జరిగే విచారణ వలన ప్రజలకు న్యాయ వ్యవస్థ పైన నమ్మకం పోతుంది. అందుకే దర్యాప్తు నుండి శిక్ష వరకు ప్రతి దశకు ఒక క్రమం, పద్ధతి కావాలి. ఉదాహరణకు అరెస్టు చేయడానికి ఏమి కావాలి, ఎవరైనా బెయిల్ పొందాలంటే ఏ పరిస్థితుల్లో ఉండాలి, కోర్టు విచారణ ఎటుపోవాలి, ఇవన్నీ CrPCలో నిర్ణయించిన విధానాల ప్రకారం జరుగుతాయి. అసలు IPC మరియు CrPCకి ఉన్న తేడా ఏమిటి? IPC versus CrPC. మీకు సందేహం రావచ్చు, IPC అంటే ఏమిటి, CrPC అంటే ఏమిటి? IPC అంటే ఇండియన్ పెనల్ కోడ్, అంటే నేరాలను నిర్వచించేది. ఏం చేస్తే నేరం, ఎలా చేస్తే నేరం అన్న దానిని వివరిస్తుంది. CrPC అంటే ఆ నేరాన్ని ఎలా విచారించాలి, శిక్ష ఎలా విధించాలి, ఏ కోర్టుకు ఏ అధికారాలు ఉన్నాయి అనే విషయాలను వివరిస్తుంది.
CrPC యొక్క నిర్మాణం ఎలా ఉంటుంది? CrPCలో మొత్తం 37 అధ్యాయాలు, 484 సెక్షన్లు మరియు 2 షెడ్యూల్స్ ఉన్నాయి. మనం ఈ సిరీస్లో ప్రతి చాప్టర్ను విడివిడిగా అర్థమయ్యే రీతిలో వివరించబోతున్నాం. ఇవన్నీ తెలుసుకోవడం వల్ల మీకు లాభం ఏమిటి? మీరు సివిల్స్, గ్రూప్స్ల ఎగ్జామ్స్కి సిద్ధమవుతున్నా, మీరు లాయర్, పోలీస్, జడ్జ్, ప్రజాసేవకుడు కావాలన్నా, లేదా మీరు ఒక సాధారణ పౌరుడిగా మీ హక్కులు మీరు తెలుసుకోవాలని అనుకుంటున్నా, ఈ series మీకోసం. ప్రతి వీడియోలో స్పష్టత కూడిన విశ్లేషణ మరియు ప్రాక్టికల్ ఉదాహరణలు ఉంటాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ యొక్క అభిప్రాయాలను కమెంట్ రూపంలో తెలియచేయండి. Thank you.